Hello friends, ఈరోజు నేను ఒక మంచి ఎనర్జీ బైట్స్ చేసి చూపిస్తున్నాను. వన్ డే పని లేకుండా, పొయ్యి వెలిగించకుండా. ఇక్కడ నేను ఒక కప్పు బాగా అదిం పెట్టి ప్రెస్ చేసి డేట్స్ తీసుకున్నాను. గింజలు తీసేసి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. హాఫ్ కప్పు బాదాము. ముందర మిక్సీ జార్లో రెండు టేబుల్ స్పూన్ల చియా సీడ్స్ వేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్ల ఫ్లాక్స్ సీడ్స్, పావు టీ స్పూను దాల్చిన చెక్క పొడి, కొద్దిగా ఉప్పు. ఈ బాదాం కూడా వేసేసి ముందర పౌడర్ చేసుకుందాం. ఇది బాగా నలగలేదు, నేను మళ్ళీ ఇంకోసారి వేసుకుంటాను. ఇది బాగా మంచిగా పౌడర్ చేసేసాను. ఇప్పుడు ఈ డేట్స్ని మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను. ఇప్పుడు రెండు స్పూన్ల తేనెతో ఈ డేట్స్ని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకున్నాము. దీన్ని పొడితో మొత్తం కలిపేసుకుందాము. ఇది బాగా కలిపేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. ఇది ఒక ఉండ ఒక మల్టీవిటమిన్ ట్యాబ్లెట్తో సమానం అండి. జుట్టు జుట్టు బాగా పెరుగుతుంది. పీరియడ్ సరిగా రాని వాళ్ళకి చక్కగా వస్తుంది. రెగ్యులర్గా తినాలి. ఒకరోజు తినేసి ఆపేస్తే మళ్ళీ మామూలు అయిపోతుంది. రెగ్యులర్గా రోజుకు ఒకటి చేసుకొని తింటే చాలా బలం, కళ్ళకు మంచిది, స్కిన్కి మంచిది, జుట్టు బాగా పెరుగుతుంది. High protein energy balls ready అయిపోయాయండి. చక్కగా మీ పిల్లలకి పెట్టి చేసి పెట్టి ఎంజాయ్ చేయండి మీరు కూడా. Thank you so much.